అందరికీ నమస్కారం. నేను మీ అబ్బాయి నాయుడు. 2 రోజుల తర్వాత తిరిగి పునఃస్వాగతం. ఈరోజు ప్రధాన సంచికలో వచ్చినటువంటి ముఖ్య విషయాలు ఏంటంటే, ప్రధానంగా ఈనాడులో వచ్చినటువంటి ముఖ్య విషయాలు ఏంటంటే, అయోధ్యుడికి సూర్య తిలకం, అయోధ్య రాముడికి సూర్య తిలకం, పులకించిన భక్తజనం. శ్రీరామ నవమి వేళ అయోధ్యలో రత్న కిరీటధారి బాలరాముడి నుదుటిపై బుధవారం మధ్యాహ్నం 12:30 గంటలకు సూర్యకిరణాలతో తిలకం దిద్దటం 4 నుంచి 5 నిమిషాలు కనపడింది. ఈ అపూర్వ ఘట్టాన్ని ఎల్ఈడి తెరలపై అక్కడికి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా చూపించడం జరిగింది. అక్కడ ఈ గుడిలోని ఆలయంలో 3వ అంతస్తు నుంచి గర్భగుడిలో ఉండే బాలరాముడి మీదకి సూర్యకిరణాలు ప్రసరించేలా పైపులు, కటకటాలు, అద్దాలతో ఒక ప్రత్యేకమైన వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఎంతో అద్భుతంగా ఈ ఆలయాన్ని తీర్చిదిద్దడం జరిగింది. ఇకపోతే నేటి నుంచి నామినేషన్ల స్వీకరణ 25 వరకు గడువు సిఇఓ ముఖేష్ కుమార్ మీనా వెల్లడి. ఈ ఎన్నికల నోటిఫికేషన్ అనేది ఈ రోజు నుంచే విడుదలైనట్టు లెక్క. మన రాష్ట్రంలో ఉండే 175 శాసనసభ, 25 లోక్సభ స్థానాలన్నిటికీ ఒకేసారి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ రోజు నుంచి 18వ తేదీ ఈ రోజు నుంచి నామినేషన్ల స్వీకరణ కార్యక్రమం మొదలవుతుంది. ఇది ఇంచుమించు 25వ తేదీ వరకు కొనసాగుతుంది. తర్వాత 26, 27, 28 3 రోజులు ఈ నామినేషన్ల పరిశీలన కార్యక్రమాన్ని ఉంటుంది. తర్వాత 29వ తేదీ నామినేషన్ ఉపసంహరణకి గడువు ఉంటుంది. తర్వాత 29వ తేదీ తర్వాత అభ్యర్థులందరూ ఫైనల్ లిస్టు ఏర్పడుతుంది. ఇంకా 25, 9వ తేదీ లాస్ట్ అనమాట ఉపసంహరణ తేదీ. ఈ నామినేషన్ స్వీకరణ అనేది లోక్సభ అభ్యర్థులకి లోక్సభ హెడ్ క్వార్టర్ అయినటువంటి జిల్లా హెడ్ క్వార్టరు, అదేవిధంగా అసెంబ్లీ స్థానాలలో ఆయా అసెంబ్లీ కేంద్రాలలోని ఎంఆర్ఓ ఆఫీస్ కానీ ఆర్డీఓ ఆఫీసులలో కానీ ఉంటుంది. ఈ నామినేషన్లు స్వీకరించే కేంద్రాల వద్ద మొత్తం 144 సెక్షన్ విధించడం జరుగుతుంది. అభ్యర్థి ఏమిటి ఒక 3 వాహనాలకు మాత్రమే అనుమతి లభిస్తుంది. ఈ నామినేషన్ కార్యక్రమం అనేది ఎన్నికల కోడ్ నిబంధనలకి అనుసరిస్తూ అభ్యర్థులందరూ.
ఎన్నికల నిబంధనల్ని గౌరవించుకుంటూ కార్యక్రమాన్ని చేపట్టుకోవాలని ముఖేష్ కుమార్ మీనా అనేది అభ్యర్థించడం జరిగింది. అదేవిధంగా అదే అరాచకం, అదే దౌర్జన్యం, జిల్లాలో ఎస్పీలు మారినా ఆగని దాష్టీకాలు, ప్రతిపక్ష పార్టీ శ్రేణులపై దాడులకు తెగబడుతున్న వైకాపా గూండాలు. ఈ ఎస్పీలు మార్చి కొంత కఠిన నిర్ణయం తీసుకున్నప్పటికీ ఎలక్షన్ కమిషన్ అనేది ఈ నియోజకవర్గాలలో ఉన్నటువంటి ఎస్పీలు, డిఎస్పీలు, కింది స్థాయి ఎస్ఐలు అందరూ కూడా అధికార పార్టీ అభ్యర్థులకి వంత పాడుతూ తెలుగుదేశం పార్టీ మీద దౌర్జన్యాలని చేయిస్తూ ఉన్నారు. ఈ ఎలా అంటే మా అడ్డాలోకి వచ్చి ప్రచారం చేయడానికి మీకెంత ధైర్యం రా అంటూ జులుం ప్రదర్శించి వాళ్ళ మీద దాడులు చేసి వారిని అరెస్ట్ చేయిస్తూ, దాడులు చేసిన తర్వాత పోలీసు వాళ్ళకి తెలుగుదేశం పార్టీ వాళ్ళు కంప్లైంట్ ఇస్తే తెలుగుదేశం పార్టీ మీదనే కేసులు పెట్టి అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఇది ఎక్కువగా పల్నాడు జిల్లాలలో, ప్రకాశం జిల్లాలో జరుగుతుంది. పల్నాడు జిల్లాలో మాచర్ల నియోజకవర్గం అనేది ఒక చంబల్ లోయగా మారిపోయింది. అంటే ఆ మా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అనే దౌర్జన్యానికి అడ్డు అదుపు లేకుండా పోతూ ఉంది. అదేవిధంగా ఈ నిన్న మచిలీపట్నం పెడనలో జరిగినటువంటి ఈ ప్రజాగళం యాత్రలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పాల్గొనడం జరిగింది. జగనాసురుడి ఓటమి ఖాయం, రాష్ట్రంలో రామరాజ్యం తీసుకొచ్చే బాధ్యత నాది, కూటమి గెలుస్తుందని 11 సర్వేలు చెప్పాయి, 25 లోక్సభ, 165 అసెంబ్లీ స్థానాలు మనం గెలుస్తున్నాం అని ఈ ప్రజాగళం సభలో చంద్రబాబు చెప్పడం జరిగింది. తర్వాత జగన్పై దాడి చేయడమే మాకు పనే, ఇంకేం పనులు లేవా, 25 ఏళ్ల రాష్ట్ర భవిష్యత్తు కోసమే మా తపనంతా అని పవన్ కళ్యాణ్ ఈ సభలలో చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ చూసాం, గత 3-4 రోజుల క్రితం విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీద రాళ్లదాడి జరగటం జరిగింది. ఈ రాళ్లదాడి జరిగిన తర్వాత 2-3 రోజులకి ఈ ఎట్టకేలకు విచారించి కొంతమందిని అదుపులోకి తీసుకోవటం జరిగింది. ఒక మంగళవారం రోజు రాత్రి ఒక 5గురిని అదుపులోకి తీసుకోవటం జరిగింది. ఇప్పుడు వాళ్ళంతా అమ్మ నాన్న ఏరి ఎక్కడా అని తల్లిని ప్రశ్నిస్తూ వాళ్ళ పిల్లలు నిద్రాహారాలు మాని, భోజనాలు మాని, మంచినీళ్ళు కూడా ముట్టకుండా పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నారు. అంటే మంగళవారం సాయంత్రం ఒక ఐదుగురిని తీసుకెళ్లిపోయారు. అందులో సతీష్ అనే కుర్రవాడు ఒకడు. ఇది ఈ విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలోని సింగ్ నగర్ కాలనీకి చెందినటువంటి వాళ్ళు. వాళ్ళ తల్లిదండ్రులందరూ ఇది ఎక్కడ న్యాయం అని లబోదిబోమంటున్నారు. ఎందుకంటే మాకేదో 200 రూపాయలు, మగవాళ్ళకి 300 అంటే మేము ఆ 200-300 వచ్చినా వస్తాయి కదని చెప్పి మేము ఆ బస్సు యాత్ర జరిగే ప్రాంతానికి పోవటం జరిగింది. యాత్ర అయిపోవటంతో మా పాటికి మేము వచ్చేసాము. అక్కడ జరిగిన ఎటువంటి కార్యక్రమాలకి మాకు సంబంధం లేదు అని వాళ్ళు వాపోతున్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమం అక్కడ ఉన్న ఒడ్డెర వాసులంతా, అంటే ఈ ఐదుగురు కూడా ఒడ్డెర కమ్యూనిటీకి చెందిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా ధర్నా చేస్తూ వాళ్ళందరూ ఈ పోలీస్ స్టేషన్ల మీదకి పోయి ధర్నా చేయటం జరిగింది. మాకు ఎటువంటి సంబంధం లేదు, మా పిల్లలు మాకు అప్పగించండి, వాళ్ళు ఎక్కడున్నారనేది కూడా ఇంతవరకు వాళ్ళు తెలియకుండా వాళ్ళని దాచిపెట్టడం జరిగింది పోలీసులు. తర్వాత అదేవిధంగా నిన్న కొత్తగా మళ్ళీ వేముల దుర్గారావు అనే ఒక బోండా ఉమామహేశ్వరరావు యొక్క అనుచరుని తీసుకోపోవటం జరిగింది. అంటే ఇది సెంట్రల్ నియోజకవర్గంలో జరిగింది కాబట్టి ఈ నిందని బోండా ఉమామహేశ్వరరావు మీద మళ్లించడానికి అతని అనుచరుడైనటువంటి వేముల దుర్గారావు అనే అతన్ని తీసుకుపోయినట్లు ఆరోపించడం జరిగింది. ఈ దుర్గారావు అనే అతను అజిత్ సింగ్ కాలనీకి చెందినటువంటి అతను ఈ డాబాగుడి సెంటర్లో బొంకులో స్నేహితులతో కలిసి టీ తాగుతుండగా పోలీసులు వచ్చి అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఈ దుర్గారావు అనే అతను ఐఐటి చదివి ఆ అజిత్ సింగ్ కాలనీలో ఎవరికి ఏం అవసరం వచ్చినా తలలో నాలుకలాగా ప్రవర్తిస్తూ వాళ్ళ యొక్క అవసరమైనటువంటి చిన్న చిన్న పనులన్నీ చేసి పెడుతూ అందరికీ సేవ చేస్తూ ఉంటాడు. అందువల్ల అతను అక్కడ ఒక నాయకుడిగా ఉంటాడు. అతను ఇంతకుముందు వైసీపీలో ఉన్నాడు. ఈ మధ్య రీసెంట్గా ఒక 2 months back Bonda Umamaheswararao సమక్షంలో తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది. అందుకని అతన్ని అరెస్ట్ చేసి భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. అతను ముగ్గురు చిన్నపిల్లలు కలిగి ఉన్నాడు. వాళ్ళ పిల్లలు ఏడుస్తూ అమ్మా నానేడి అంటూ గలబా చేస్తూ ఉన్నారు. ఇకపోతే జగనన్న పాపాలు, జగన్ చేతుల నిండా దళితుల నెత్తురు. మైకు దొరికిందంటే చాలు నా ఎస్సీ నా ఎస్టీ అంటూ బుకాయిస్తాడు. దళితులను చంపి డోర్ డెలివరీ చేస్తూ ఉంటాడు, శిరోమండనం చేయిస్తూ ఉంటాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చెప్పేది ఒకటి చేసేది ఒకటి, మాటలకి చేతలకి ఎటువంటి పొంతన ఉండదు. నా ఎస్సీలు నా ఎస్టీలు అని నంగనాసి మాటలు చెబుతూ ఉంటాడు. కానీ ఈ శిరోమండనం చేసిన వాళ్ళకి, దళితులను చంపి డోర్ డెలివరీ చేసిన వాళ్ళకి ఎటువంటి శిక్ష విధించకుండా దాని పక్కనే తిప్పుకుంటూ వాళ్ళకి ఎమ్మెల్యే ఎంపీ సీట్లు ఇస్తూ వాళ్ళని మళ్ళీ తిరిగి ప్రోత్సహిస్తూ ఉంటాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డిని మేము నమ్మము అని ఎస్సీ ఎస్టీలు ధ్వజమెత్తుతున్నారు. ఇకపోతే అమరావతిపై ఇంత కక్ష, ఈ గుంటూరు ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖరరావు నిన్న శంకుస్థాపన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రదేశాన్ని చూడటానికి అమరావతి రైతులతో కలిసి వెళ్ళటం జరిగింది. ఈ అమరావతి రైతులు కూడా అది చూసి ఆశ్చర్యపోవడం జరిగింది. ఎందువల్లంటే శంకుస్థాపన ప్రాంతంలో ఉన్నటువంటి నమూనా గ్యాలరీని ధ్వంసం చేయడం జరిగింది. ప్రతి నమూనాను పగలగొట్టి అక్కడ గందరగోళ పరిస్థితులు ఉన్నాయి. ఇది ఒక అరాచకాలకు అడ్డాగా తయారైంది. అసాంఘిక కార్యకలాపాలకి అడ్డాగా తయారు చేసుకున్నారు వైసీపీ.
కార్యకర్తలు. ఎందుకంటే అమరావతిపై వైకాపా ప్రభుత్వానికి ఉన్నటువంటి నిర్లక్ష్యానికి, కక్ష సాధింపునికి దీన్ని పరాకాష్ఠగా చెప్పుకోవచ్చు. అక్కడ ఉన్నటువంటి నవనగరాల యొక్క రూపురేఖలన్నీ కూడా ధ్వంసం చేయడం జరిగింది. అక్కడ మ్యూజియంలో, నమూనా గ్యాలరీలోని అన్నింటినీ కూడా నిర్లక్ష్యం చేయటం వల్ల అవన్నీ కూడా వాటి యొక్క ప్రాముఖ్యాన్ని కోల్పోవటం జరిగింది. ఇకపోతే మనం ఈ 2-3 రోజుల నుంచి వింటున్నాం, ఈ మద్యం సిండికేట్ అంటే బేవరీస్ ఎండి వాసుదేవరెడ్డిని రీసెంట్గా ఎలక్షన్ కమిషన్ తొలగించడం జరిగింది. ఎందుకని తొలగించారంటే ప్రతిపక్షాలు మద్యం అనేది ఒక ప్రభుత్వం షాపులు నడుపుతున్నటువంటి ఈ ప్రభుత్వ షాపులన్నీ కూడా వాళ్ళ చేతిలో పెట్టుకొని దానికి ఒక ఎండీ నియమించి ఈ ఎండీ ద్వారా వాళ్ళ అభ్యర్థులకు మాత్రమే మద్యం అందే విధంగా చేస్తున్నారు, ప్రతిపక్షాలకి మద్యం అనేది అందనివ్వటం లేదని ఆరోపించడం జరిగింది. ఆ ఆరోపణలను ఆధారం చేసుకుని వాసుదేవరెడ్డిని తొలగించడం జరిగింది. దానికి వెంటనే సాక్ష్యంగా నిన్న ప్రకాశం జిల్లాలో ఒక పెద్ద మద్యం డంపును స్వాధీనం చేసుకున్నారు. దాదాపు 20,63,000 విలువైనటువంటి 11,825 సీసాలను పట్టివేశారు. దీనికి ప్రధాన సూత్రధారి వైకాపా నాయకుడే. ఎక్కడంటే ప్రకాశం జిల్లాలో దర్శి నియోజకవర్గంలోని ముంగమూరు మండలంలో ఈ అక్రమంగా నిల్వ చేసిన మద్యాన్ని ఎస్పీ గరుడు సుమిత్ సెబ్బు వాళ్ళతో కలిసి పట్టుకోవడం జరిగింది. ముంగమూరులో ప్రభుత్వ మద్యం దుకాణం నుంచి కారులోకి మద్యం ఎక్కిస్తుండగా ఎస్ఈబి సిబ్బంది దాడి చేసి ఈ 20 కేసులు పట్టుకున్నారు. ఆ డ్రైవర్ని విచారించడం వల్ల మిగిలిన మద్యం అంతా లక్ష్మీనగర్కు చెందినటువంటి ఈరంరెడ్డి మాలకొండారెడ్డి ఇంట్లో నిల్వ ఉన్నట్టు తెలుసుకుని అక్కడ పోయి దాన్ని పట్టుకొని సీజ్ చేయటం జరిగింది. అదేవిధంగా ఇంకా కొన్ని ముఖ్యమైన విశేషాలతో తిరిగి వీడియోలో మీ ముందుకు వస్తున్నానని తెలియజేస్తున్నాను. దయచేసి ఈ వీడియోను చూసిన వారందరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.